నమస్తే మిత్రులారా, జూబ్లీ హిల్స్ ఓటు లెక్కింపులలో ఊహించకుండా కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కన్నా పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ 2 రౌండ్లలో లీడ్లో ఉన్నదని కూడా చెప్పుకోవచ్చు. ఈ లెక్కన మొన్నటి వరకు సర్వేల లెక్కన పరంగా చూసుకున్నా కూడా, లేకుంటే నిన్న కేకే సర్వేతో పోల్చుకున్నా కూడా సర్వేలకు పొంతన లేకుండా ఇక్కడ విజయం వైపు మాత్రము కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్లడం జరుగుతుంది. మొదటి రౌండ్లో దగ్గర దగ్గర 62 లీడ్ తోటి కాంగ్రెస్ పార్టీ ముందస్తులో ఉంది. సెకండ్ రౌండ్లో వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ 1000 ఓట్లతోటి లీడ్ల కాంగ్రెస్ పార్టీ ముందంజలో కూడా ఉంది. అదే ఓట్ల లెక్కింపు పరంగా చూసుకుంటే మొదటి రౌండ్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల లెక్కింపు 8,926, అదే బీఆర్ఎస్ పార్టీకి 8,864. లీడ్లో ఉన్నది మాత్రము 62 ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ లీడ్లోకి వచ్చింది. అదేవిధంగా రౌండ్ 2లో చూసుకుంటే రౌండ్ 2లో కాంగ్రెస్ పార్టీకి అసలు ఎవరు ఊహించని విధంగా 18,617 ఓట్లు. బీఆర్ఎస్ పార్టీకి చూసుకుంటే మిత్రులారా 17,473 దగ్గర దగ్గర డిఫరెన్స్. బీజేపీ వచ్చేసి ఇక్కడ రెండో రౌండ్లో మాత్రము బీజేపీ అంతో కొంత ఓట్లను అయితే దక్కించుకోవడం జరిగింది. మొత్తం ఓట్లు 307. కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ చూసుకుంటే అన్నిటికైనా ఘోరంగా బీజేపీ పార్టీ 307 ఓట్లు మాత్రమే రెండో రౌండ్లో దక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా లీడ్లో మాత్రము కాంగ్రెస్ పార్టీ ఉంది. దగ్గర దగ్గర ఎంత 1144 ఓట్ల లీడ్ తోటి కాంగ్రెస్ పార్టీ రెండో రౌండ్ వరకు దూసుకెళ్లడం జరుగుతుంది. ఈ లెక్కన పరంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇంకో 8 రౌండ్లు ఇదే లీడ్ కనుక వస్తే పూర్తి స్థాయిలో జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరివేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనుకున్న తీరుగానే మొన్నటి వరకు సర్వేల లెక్కన ఏవైతే చాణక్య సర్వే కావచ్చు, కేకే సర్వే కావచ్చు, ఆ క్యూ మెగా సర్వేలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తరఫున కొన్ని చేసిన సర్వేలు కావచ్చు, అవన్నీ సర్వేలు సాయంత్రం ఓటింగ్ 5 గంటలకు ముగిసిన తర్వాత ఏ సర్వేలు అయితే నిర్వహించారో ఆ సర్వేల బట్టి కాంగ్రెస్ పార్టీకే భారీ మెజార్టీ రాబోతుందని కొన్ని సర్వేలలో 8% డిఫరెన్స్ తోటి అక్కడ సర్వేలు చెప్పినప్పటికీ ఈరోజు యాజ్ is కూడా రెండో రౌండ్ ఓటింగ్ లెక్కింపు పరంగా చూసుకుంటే మాత్రము కాంగ్రెస్ పార్టీ ఒకటో రౌండ్ వచ్చేసరికి 62 ఓట్లతో లీడర్ రావడం జరిగింది. రెండో రౌండ్లోకి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ దగ్గర దగ్గర దరిదాపు 2 రౌండ్లలో 1144 ఓట్ల లెక్కింపుతోటి కాంగ్రెస్ పార్టీ స్పీడ్లా దూసుకుపోతుంది. ఇంకా కారు పరంగా చూసుకుంటే, బీఆర్ఎస్ పరంగా చూసుకుంటే రెండో రౌండ్ల 17,473 ఓట్లు మాత్రమే రావడం జరిగింది. ఈ రెండు రౌండ్ల దగాఫోర్గా బీఆర్ఎస్ కాంగ్రెస్ దూసుకొని పోతూ ఉంటే బీజేపీ మాత్రం ఫస్ట్ రౌండ్ల అసలు డిపాజిట్ కూడా గల్లంత అయిన పరిస్థితి. ఇంకొకటి రెండో రౌండ్లో వచ్చేసరికి బీజేపీకి 307 ఓట్లు మాత్రమే దక్కడం జరిగింది. యాజ్ it ఈస్గా కాంగ్రెస్ పార్టీ ఇదే లెక్కన 8 రౌండ్లు దూసుకొని పోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. మరిన్ని రౌండ్లు అప్డేట్లో రాబోతుంది. మరి కాంగ్రెస్ పార్టీ విజయాన్ని హరిస్తుందా, బీఆర్ఎస్ పార్టీ విజయాన్ని హరిస్తుందా అనేదాన్ని క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే ఏ ఓట్లతోటి రిగ్గింగ్ చేసి కాంగ్రెస్ పార్టీ ఓట్లను దండుకున్నదో యాజ్ it ఈస్గా అదే ఓటింగ్ లెక్కన ఇక్కడ చూపెడుతుంది. మనకు ఓన్లీ వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే 10,000 ఓట్లతోటి రిగ్గింగ్ జరిగిందనే మాట మనకి మాత్రమే తెలుసు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మూలాధారంగా ఈ దొంగ ఓట్లే కారణం అన్నట్టుగా తేలుస్తుంది. ఇక్కడ ఏవైతే హరీష్ రావు గారు ఓటింగ్ మొదటి రోజు స్టార్టింగ్ రోజే ఏ ఓట్ల దొంగ ఓట్లనైతే ఓటర్ ఐడిని పట్టుకున్నాడో దానిపైన ఈసీ కమిషన్ ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు, పోలీస్ వ్యవస్థ కూడా ఎటువంటి దానిపైన యాక్షన్ కూడా తీసుకోలేదు. ఈ తర్వాత పోలింగ్ బూత్లలో కూడా అడ్రస్ లేని వాళ్ళు, ఇంకా చాలామంది అసలు నాన్ లోకల్ వాళ్ళు వచ్చి కూడా అక్కడ ఓటింగ్ పర్సెంట్ని కూడా నమోదు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు దొరికిపోయినా కూడా వాళ్ళ దగ్గర ఏ యాక్షన్ కూడా తీసుకోకుండా చూసింది యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ ఏది కూడా ఏం తీసుకోలేదు. కానీ 2 రౌండ్లు ముగిసేసరికి కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉన్నదంటే దానికి గల కారణం ఇక్కడ రిగ్గింగ్ జరిగిన దానికి కారణమే అని చెప్పుకోవచ్చు, ఇక్కడ దొంగ ఓట్ల దానికే కారణం అని చెప్పుకోవచ్చు. మరి ఇంకా మరికొన్ని రౌండ్లు అప్డేట్ వచ్చిన తర్వాత ఏ పార్టీ ముందంజలో ఉండిపోతుంది అనేది ఇంకో 11 గంటల క్లారిటీగా తేలబోతుంది. ఈ లెక్కన పరంగా చూసుకుంటే నవీన్ యాదవ్ తన డెడికేషన్కి లాస్ట్ 2 రోజుల్లో చూసుకుందామని చెప్పిన మాటకి యాజ్ it ఈస్గా ఇక్కడ కొన్ని ఆనవాళ్లతోటి సహా అన్నీ మ్యాచ్ అవుతూ ఉన్నాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ కాంగ్రెస్ ఇదే 8 రౌండ్లు గెలిచి తీరితే రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఇక ఎదిరించే నాయకుడు కూడా ఈ రాష్ట్రంలో ఎవరు ఉండరు. ఈ 2 రౌండ్లు ముగిసినప్పటికీ కాంగ్రెస్ బీఆర్ఎస్ 1000 ఓట్లతోటి తేడాలో ఓటింగ్ లెక్కింపులో పరిగెడతా ఉంది. మరి విజయం ఎవరిని హరిస్తుంది? మరి కొన్ని రౌండ్లు కూడా మన అప్డేట్ పరంగా చూసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.